విద్యార్థులు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి, అందులోనూ చదివేటప్పుడు ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు, దానికి పరిష్కార మార్గాల గురించి ఇవాళ పాయింట్. ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్లో ఒత్తిడి, అదే స్ట్రెస్ అంటాం. పరీక్షలు, గ్రేడ్లు, పోటీ, తల్లిదండ్రుల యొక్క ఆశలు, సమాజం నుంచి వచ్చినటువంటి ఒత్తిడి, all combine to create a heavy burden on the students mind. విద్య అనేది ఒక ఆనందమైన ప్రక్రియగా ఉండాలి, కానీ చాలామందికి అది భయంకరంగా మారుతుంది, భయానకంగా కూడా మారుతుంది. ఈ పరిస్థితిని మార్చడం కోసం మనం కొన్ని మార్గాల్ని అనుసరించవచ్చు. దానిలో పాయింట్ నెంబర్ వన్, సరైన పఠన నియమాలు. అంటే ప్రతిరోజు నిర్ణీత సమయంలో చదవడం అలవాటు చేసుకోవాలి. ఉదయం మానసికంగా తాజాగా ఉండే సమయం కనుక ఆ సమయంలో కష్టమైన పాఠాలు చదివితే మంచిది. శ్రద్ధగా నేర్చుకోవడం అనేది లక్ష్యం. రెండు, బ్రేకులు అవసరం. ఇంటర్వెల్స్ లేకుండా గంటల తరబడి చదవడం ఒత్తిడిని పెంచుతుంది. ప్రతి నలభై ఐదు నిమిషాలకి ఐదు నుంచి పది నిమిషాల విరామం తీసుకుంటే మనసు రిలాక్స్ అవుతుంది. ఆ సమయంలో లేత సంగీతం, లైట్ మ్యూజిక్ అంటారు, లైట్గా వాక్ చేయడం, ఇవన్నీ కూడా చాలా మంచిది. నెంబర్ త్రీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. నేను చదవలేను, ఇది చాలా కష్టం అనే భావాన్ని వదిలేయాలి. ప్రతిదీ సాధ్యమే అనే విశ్వాసంతో ముందుకెళ్ళాలి. చిన్న విజయాలు కూడా ఉత్సాహాన్ని ఇస్తాయి. కాబట్టి నాలుగో పాయింట్, వినోదము, ఆటలు అనేది చాలా ఇంపార్టెంట్. పుస్తకాలు మాత్రమే కాదు, ఆటలు, ఆర్ట్స్, సంగీతం ఇలాంటి వినోదాత్మక కార్యకలాపాలు విద్యార్థుల యొక్క మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం. ఇవన్నీ కూడా ఒత్తిడిని తగ్గిస్తాయి. ఐదు, పరీక్షలపై దృష్టి పెట్టకుండా అభ్యాసంపై దృష్టి పెట్టాలి. పరీక్షల కోసమే కాకుండా నిజంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో చదవాలి. అలా చేస్తే నేర్చుకున్నవి దీర్ఘకాలం గుర్తుండి ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఫలితాలు చాలా బాగా వస్తాయి. ఆరోది, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సహకారం కావాలి. ముఖ్యంగా విద్యార్థులపై అవసరానికి మించిన అంచనాలు పెట్టకూడదు. వారి అభిరుచులను గుర్తించి ప్రోత్సహించాలి. విద్యా ప్రయాణంలో మద్దతుగా ఉండాలి. చదువు అనేది ఒక అన్వేషణ, అది భయంతో కాకుండా ఆసక్తితో సాగాలి. ఒత్తిడిని తగ్గించేందుకు సరైన పద్ధతులు పాటిస్తే విద్యార్థులు జీవితంలో చదువు ఒక ఆనందంగా మారుతుంది. Thank you.